ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పితృకార్యాలు చేయకపోవడం వల్ల జరిగే పరిణామాలు ఏంటి, కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడతాయి అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు భాద్రపద మాసంలో పౌర్ణిమ తర్వాత వచ్చే కృష్ణపక్ష పాడ్యం నుంచి అమావాస్య వరకు ఉండే 15 రోజులు పితృపక్షాల కింద తెలుపుతారు. ఈ పితృపక్షాల్లో పితృదేవతలకు ఎవరైతే పిండ ప్రదానం చేస్తారో, అలాగే వారికి తర్పణాలు విడుస్తారో వారికి ఆ వంశంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా, ఎలాంటి సమస్యలు రాకుండా ఆ పితృదేవతలకు ఆశీర్వాదం లభిస్తుంది ఆ కుటుంబానికి. దీనికి కాను ఎలాంటి ఈ పరిస్థితులు ఎలా ఉంటాయనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. స్వకులం పీడయే ప్రేతః పరచ్ఛిద్రేణ పీడయే సన్ దృశ్యతే స్నేహిమృతో దుష్టత్వమాప్నుయాత్ అని గరుడ పురాణంలో ఉంది. ఈ శ్లోకం అర్థం ప్రతి ఒక్కరూ ఒక పలక మీద వ్రాసి నిద్రలేవగానే కనిపించే విధంగా పెట్టుకోవాలి. గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు చెప్పిన సత్యం ఇది. కడుపులో పెట్టుకొని పెంచి పెద్ద చేసి ప్రాణాలు పోయిన తర్వాత కూడా ఇంటికి చూరట్టుకొని, ఇంటి యొక్క చూరు పట్టుకొని వేలాడుతూ పితరులు ఉంటారు. వారిని నిర్లక్ష్యం చేసిన వారికి ప్రేతరూపం విడిపించకపోతే ఏం జరుగుతుందో ఇందులో చెప్తున్నాడు మన గరుడ పురాణంలో. ప్రేతరూపం విడిపించని కులాన్ని, కులం అంటే వంశం, పితరులే నాశనం చేస్తారు. అది తామే స్వయంగా చేయవచ్చు లేదా శత్రువుల చేత చేయించవచ్చు అని ఉంది. శరీరం ఉన్నప్పుడు నా వాళ్ళు అనుకొని ప్రేమతో సాకిన పితరులే ప్రేతరూపం విడిపించకపోతే అగర్భ శత్రువులుగా మారి పీడిస్తారట. ప్రేతలు ఎవరెవరిని ఎలా బాధిస్తాయో విష్ణుమూర్తి గరుడునికి చెప్పాడు. ఆయన చెప్పిన దాన్ని బట్టి మహాలయ పక్షాలు, త్రిశ్రోష్టకాలు, అమావాస్య ప్రాధాన్యత తెలుసుకొని పితరులను తలుచుకోవాలి, వారికి తర్పణాలు వదలాలి, అర్చించాలి. వారికి తర్పణాలు, ఆబ్దిక ఇడవడము, ఆబ్దికాలు పెట్టడం అనేది తప్పనిసరి, ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత కూడా ఇది. ఈ మహాలయ పక్షంలో ఉదయమే మీ ప్రధాన ద్వారం ముందు లోపల నిలబడి చేతులు జోడించి పితృదేవతలను స్మరించి వారికి నమస్కారం చేస్తూ, నేను పితృపక్షం పాటించుటకు అశక్తుడను, కావున నన్ను మన్నించి మీ దీవెనలు అందింపచేయండి, అందించండి అని మనసులో ప్రార్థన చేయడం ద్వారా శుభ ఫలితాలు కూడా ఉంటాయి. అలా పితృపక్షాల్లో ఏ తర్పణాలు ఇవ్వడం కానీ ఆబ్దికాలు పెట్టలేని వారు ఎవరైనా. ఇంకా ఈ మహాలయ పక్షమున పితృదేవతలకు శ్రాద్ధకర్మలు నిర్వహించవచ్చు. భాద్రపద మాసంలోని శుక్లపక్షం దేవతా పూజలకు ఎంత విశిష్టమైనదో బహుళపక్షం అంటే పౌర్ణిమ తర్వాత వచ్చే 15 రోజులు కృష్ణపక్షం నుంచి అమావాస్య వరకు పితృదేవతా పూజలకు అంత శ్రేష్టమైనది. పితృపక్షాలు అంటారు వీటిని. ఈ 15 రోజులు పితృదేవతలకు ప్రీతికరమైన పక్షం కనుక దీనికి పితృపక్షం అని, మహాలయ పక్షం అని పేరు వచ్చింది. ఈ పక్షం ముగిసే వరకు ప్రతిరోజు పితృదేవతలకు కొందరు తర్పణ శ్రాద్ధ విధులను కూడా నిర్వహిస్తారు, నిర్వహించాలి కూడా. కుదరని పక్షంలో తమ పితృదేవతలు ఏ తిథినాడు మృతి చెందారో ఈ పక్షంలో వచ్చే ఆ తిథినాడన్నా కనీసం శ్రాద్ధం నిర్వర్తించాలి. తండ్రి జీవించి తల్లిని కోల్పోయిన వారైతే ఈ పక్షంలో వచ్చే నవమి నాడు ఈ పక్షంలో వచ్చే నవమి నాడు తర్పణ శ్రాద్ధ విధులు ఆచరించవచ్చు. తల్లి తండ్రి ఇద్దరూ లేని వారు ఈ పక్షాన తప్పక పితృకర్మలు చేయాల్సి ఉంటుంది. ఈ పక్షమంతా చేయలేని వారు ఈ యొక్క మహాలయ అమావాస్య రోజునైనా ఈ తర్పణాలు పెట్టడము, ఆబ్దికాలు పెట్టడము చేసి తీరాలి. శ్రాద్ధకర్మ చేత పితృదేవతలకు సంతృప్తి కలిగించిన వ్యక్తికి భౌతికంగా సుఖ సంతోషాలు, పరలోకంలో ఉత్తమ గతులు లభిస్తాయని శాస్త్రాల ద్వారా తెలుస్తుంది మనకు. ఈ మహాలయ పక్షం 15 రోజులు చేయలేని వారు కనీసం మహాలయ అమావాస్య తిథి నాడు తర్పణం శ్రాద్ధం చేసి తీరాలి. చేస్తే వారికి మంచి పితృదేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. శుభమస్తు.